అందరికీ నమస్కారం. నేను డాక్టర్ విజయ్ బాబు, ఎండి ఫిజిషియన్. గత పదిహేను సంవత్సరాలు నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నంద్యాల సుపరిచితున్నే. మన పన్నెండవ తేదీ కొన్ని టీవీ ఛానల్లో, సోషల్ ప్లాట్ఫామ్ మీడియాలో సో కటకం భరత్ కుమార్ నా మీద ఆరోపణలు చేశారు. నేను అతన్ని బెదిరించాననేసి, నేను ఆయన ప్లాట్ని కబ్జా చేశాననేసి, నేను మారణాయుధాలతో ఆయన మీద దాడి చేశాననేసి, ఇది పూర్తిగా వాస్తవము. సో అతను పెట్టిన వీడియో కూడా గత రెండు సంవత్సరాల కిందట ఆయనకు మా నాన్నకు జరిగిన ఘర్షణలో జరిగిన వీడియో. ఆ వీడియో పరంగా ఆల్రెడీ టూ టౌన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. తర్వాత ఆ వీడియో నా ప్రకారం ఆ ఎఫ్ఐఆర్ కోర్టు కూడా వెళ్ళింది. సో మా నాన్నకు సుధాకర్ బాబు గారికి, భరత్ కుమార్కి, కటకం భరత్ కుమార్కి మరియు తర్వాత పద్మ సొసైటీకి గత పదహైదు సంవత్సరాల నుంచి కొన్ని ప్లాట్లు కేటాయించిన ఏదైతే వీడియో ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నారో ఆ వీడియోలో నేను అసలు లేను, ఎక్కడా లేను. సో అది కూడా పాత వీడియో, అంటే మా ఫ్యామిలీ, మా సా మా నాన్నగారికి సంబంధించిన వీడియో గొడవ జరిగింది. దాన్ని ఇప్పుడు తెర మీద తీసుకొచ్చి నా పేరు, నా ఒక్క పేరు యాడ్ చేసి సో హాస్పిటల్ అనేసి, విజయబాబు అనేసి బెదిరించాడు అని చెప్తున్నారు. పూర్తిగా వాస్తవము. సో జరిగిపోయిన దాన్ని ఆల్రెడీ కోర్టులో ఉన్న విషయాన్ని ఈయన పదే పదే తీసుకురావడం కూడా చాలా తప్పు. సో దీన్ని నేను ఖండిస్తున్నాను. ఎస్ సార్, నంద్యాల ప్రజలకు నా గురించి తెలుసు. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నా సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో నాకు ఒక్క మార్కు కూడా లేదు. ఇతను ఇతను ఇప్పుడు చెప్తున్న భరత్ కుమార్ మీద టూ టౌన్లో నాలుగు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి, ఆల్రెడీ రిమాండ్కి పోయి వచ్చారు. ఇటువంటి మనిషి నా మీద బురద చల్లుతున్నారు. సో నంద్యాల ప్రజలు, అధికారులు గమనించి మీడియా మిత్రులకు కూడా విన్నవిస్తున్నాను. అతను చెప్పిన దాన్ని పరిశీలించి వాస్తవాలని ప్రచ ప్రచారం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.